ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ ఏపీ మరియు తెలంగాణ మన తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది ఈ ల్యాండ్ చులుపు మొత్తం ఇరవై ఆరు ఎకరాలు ఒకటే బిట్టు ఇరవై ఆరు ఎకరాలు ఒకటే బిట్టు ఒక ఎకరం ఐదు లక్షల రూపాయలు మాత్రమే పక్కా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియర్ బ్యాంక్ లోన్ కూడా వస్తుంది ఈ ల్యాండ్లో రెండు బోర్లు ఉన్నవి ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి ల్యాండ్ వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ మై యూట్యూబ్ ఛానల్ పక్కనే బెల్ ఐకాన్న కండి ఆలన్ సెలెక్ట్ చేసుకోండి మీరు ఆలని సెలెక్ట్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది నమస్తే సార్ నమస్తే సార్ కొంచెం కొంచెం గట్టిగా మాట్లాడండి సార్ నేనే సార్ సార్ నాకు అది మీరు ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్ పెట్టారు కదా సార్ ఓకే సార్ ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది ఇరవై ఆరు ఎకరాలు సార్ ఇరవై ఆరు ఇరవై ఆరు ఎకరాలు ఒకటే బిట్టుగా విడివిడిగా ఉందా సార్ ఒకటే పెట్టు సార్ అది కొంత పైరు వేసిందో కొంత ఉంటుంది కొంచెం ఇరవై ఆరు ఎకరాలు ఇరవై ఆరు ఎకరాల్లో కొంత పైరు అంటే ఏం తొమ్మిది ఎకరాలు సార్ మామూలుగా కంది వేస్తారు కదా అట్లాంటివి సార్ బోర్లు కూడా ఉన్నాయి సార్ నీళ్లు పడ్డాయి కరెంట్ కూడా సోలార్ పెట్టుకోవచ్చు కరెంట్ ఉందా ఆ కరెంట్ కొంచెం దూరంలో ఉంటుంది సార్ అది ఒక పది బోర్లో ఉంటది ల్యాండ్ అయితే సోలార్ పెట్టారు సాలర్ పెట్టుకోవాలి సార్ అది పెట్టుకోవాలా ఓకే బోర్లు అయితే వేసి ఆ మోటార్ బోర్లు అయితే ఏసుండు గాతాలు నా దగ్గర గాతాలు వేసి కానీ రన్నింగ్ లో లేవు ఆ గాతాలు కూడా నీకు వీడియోలు కనపడుతుంది సార్ కొద్ది కొంచెం చూపించండి అవునా ఓకే నేను అట్లే కదా సార్ ఆ సరే ఇప్పుడు బోర్ల్లో ఇప్పుడు మన బోర్ వేస్తే మోటార్ వస్తది వస్తాయి సార్ అదే వస్తాయి అది నేనే సార్ ఒకటి రెండు ఇరవై నాలుగు ఎకరాల సార్ ఇరవై ఆరు ఎకరాల ఒకటే పెట్టి నేల రెడ్ సాయలా బ్లాక్ బ్లాక్ రెడ్ కొంచెం వైట్ వైట్ మూడు మిక్స్ అయింది అంటే ఒక పాలం ఒక లో ఏమో బ్లాక్ కలుతుంది ఒక బిట్లో వైట్ కలుతుంది ఒక బిట్లో రాళ్ళు ఉన్నాయన్న చెప్పేదాం కదా అది మిక్సింగ్ కలుతుంది అదే ఇందాక ఒకటే బిట్ అంటే మళ్ళీ బిట్లు బిట్లు చదువుతామేంది అంటే ఒకే పిట్టు సార్ ఒకే కొద్దిగా రాళ్ళు దొరుకుతాయి ఒక దాంట్లో ఆ మూడు ఎకరాల్లో రాళ్ళు దొరుకుతాయి అంటే ఈ ల్యాండ్ మూడు రకాలుగా ఉంది అంటారు రకాలుగా అంటే సాగు చేస్తున్న వరకు తొమ్మిది ఎకరాలు సార్ అది సాగు జాతున్న వరకు తొమ్మిది ఎకరాలు పక్కనేమో పశువుల కింద పట్ట అది ఉంచుకున్నారు పశువుల మేత కోసం మూడు ఎకరాలు పశువుల కోసం ఉంచుకున్నారు ఓకే అది పంట ఇయ్యకుండా రాళ్ళు కాబట్టి రాళ్ళు ఉన్నాయి కాబట్టి ఆ ఏమో తౌడు లెక్కడ కొంచెం అది స్పీడ్గా ఉంచేసిండ్రు అది కర్ర బొర్ర పొగ అమ్ముకుంటారు కదా కర్రీ అది పంట పండించుకోవడానికి తొమ్మిది ఎకరాలు తయారు చేసుకుని బోర్లు వేసి ఉంచుకున్నారు ఈ ల్యాండ్ తా రోడ్డా మట్టి రోడ్డా తారు రోడ్డు ఒక కిలోమీటర్ పోవాలి సార్ అంటే పల్లెటూరు లెక్కలు పల్లెటూరు రోడ్డే తార్ రోడ్ దిగి ఒక కిలోమీటర్ లోపలికి పోవాలి కిలోమీటర్ లోపల పోవాలా దానికి దాని డైరెక్ట్ కార్ సేల్ అవద్దా

పక్కనే ఉచారు పక్కన కూడా ఒక పది స్తంభాలు బాగు కరెంట్ కూడా ఉంది పక్కనే పక్కనే ఉంది పది స్తంభాలు బాగు అది తీసుకోవాలి వాళ్ళు ఎందుకంటే వాళ్ళ పొలాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇది వాళ్ళ అన్నదమ్ముల పేరు మీద నలుగురు పేరు మీద సార్ నలుగురు వాళ్ళ అన్నదమ్ములు బాగా బాగాలు బాగా అయితే కొంత ఏంటంటే వాళ్ళు బయటలు పోటానికి ఆవులు బోబులు మేపుకోవటానికి గేదెలు మేపుకోవటానికి ఉంచుకున్నారు కొంత ఓకే సార్ అర్థమయ్యే సార్ మూడు ఎకరాలు ఇదేమో కొంత తొమ్మిది ఎకరాలు బాగు చేసుకోండి కొంచెం అప్పుడు తొమ్మిది మూడు పదకొండు ఎకరాలే కదా మిగతా ఇది మా ఇట్లా వెయిట్ ఉందని చెప్పిన సార్ బీడు పెట్టారు అది అంటే ఆ బిట్టే మనం ఫస్ట్ చిన్న చెట్లు కంటే స్టార్ట్ అయిపోతాము ఓకే ఓకే సార్ ఇట్లా దీనికి కారు ఆడ ఆగుద్ది దానికి అటు వెళ్ళిపోతాము అటు పైకి పోయే కొన్ని కిందికి పోయే కొన్ని పొలం చేసుకున్న పొలం ఓకే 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 వెళ్ళిపోతాం మనం ఇప్పుడు ఇప్పుడు ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది ఏ జిల్లా ప్రకాశం జిల్లా మండలము మరిపూడి సార్ మరిపూడి మండలం ఏ విలేజ్ కింద వస్తుంది ఈ ల్యాండ్ అంకేపల్లి అంకేపల్లి విలేజ్ కిందకి ఈ ల్యాండ్ వస్తుంది ఇరవై నాలుగు ఎకరాలు ఒకటే బిట్టు ఇరవై ఆరా ఇరవై సారీ సారీ ఇరవై ఆరు ఎకరాలు ఆ ఇరవై ఐదు ఎకరాలు టాబ్ అయినా చెప్తే చెప్పాలి సార్ అంటే ఇరవై ఆరు ఎకరాలు ఇరవై ఐరమ్ లెక్కేసి ఇరవై ఆరు ఎక్కడ ఎంత చెప్తున్నారు ఒక ఎకరం కాస్ట్ సార్ అయితే చెప్తున్నారు సార్ ఐదు లక్షలు అంటే ఫైనల్ రేట్ నెగటివుల్ కూర్చొని మాట్లాడే అంటే మీరు వచ్చి కూడుకుంటే పదో పైదో ఇరవైలో తగ్గొచ్చు మీ ఫోటో లో చూకుంటే ఒక పదివేల తగ్గొచ్చు సార్ ఐదు వాళ్ళు కన్ఫర్మ్ చెప్పారు ఐదు కేజీలు అడిగారు అని చెప్పారు ఐదు లక్షలు అయితే చెప్తున్నారు ఐదు కాదు ఐదు తగ్గితే ఏమన్నా తగ్గితే తగ్గుతున్నారు ఐదో పదో ఎంత తగ్గుతారు అట్లా అంటే మనం ఊరికి అడిగిందే కానీ వాళ్ళు మనం కూకోలేదు కదా సార్ అర్థమైనా మనం కూకుంటే కదా వాళ్ళు కట్ డబ్బులు క్యాష్ తీసుకుని పోయి ఫిక్స్డ్ అయిపోతే మాకు నచ్చింది ఎంత అనుకుంటా వాళ్ళు పది ఐదు తగ్గొచ్చు లేకపోతే ఇరవై తగ్గొచ్చు విషయం మంచి మాటలే సార్ మీరు మాట్లాడుకుంటారు కాబట్టి దాని విషయం మనం చెప్పింది వాళ్ళు ఫైనల్ రేట్ చెప్పినట్టు చెప్పారు వాళ్ళు ओके थैंक यू सर अच्छे थैंक यू वेरी मच ओके सर